అహం అనర్థ హేతువు. ఒకప్పుడు పాశుపతాస్త్రం పొందగోరి అర్జునుడు పరమశివుణ్ణి గూర్చి తపస్సు చేయాలని నిశ్చయించుకున్నాడు. అందునిమిత్తం ఒంటరిగా రథంలో బయలుదేరిన అతడు అరణ్యం మధ్యలో అనేక మృగాలను వేటాడుతూ ఒక పగటి వేళ రామేశ్వరం చేరుకున్నాడు. అక్కడ అతడు సముద్ర స్నానం చేసి మధ్యాహ్నికం నిర్వర్తించాడు. ఆ తరువాత గర్వంతో రథాన్ని సముద్ర తీరంలో అటూ ఇటూ సమధికోత్సాహంతో వేగంగా నడిపించాడు. అప్పుడు అక్కడ అరణ్యంలోని కొండ మీద శ్రీరామభక్త హనుమాన్ తపస్సు చేసుకుంటున్నాడు. రామ రామ అంటూ జపంలో లయించిపోయి ఉన్న ఆంజనేయుని యాదృచ్ఛికంగా అర్జునుడు అక్కడ చూశాడు. ఆయనను చూసి గర్వంతో అర్జునుడు, ఓయ్ ముసలి కోతి, నువ్వు ఎవరు, నీ పేరేమిటి అని గర్జిస్తూ అడిగాడు. అందుకు ఆంజనేయుడు నవ్వుతూ ప్రశాంతంగా, శ్రీరాముడు బండరాళ్లతో హేతువు నిర్మించి లంకకు వెళ్ళి రావణుణ్ణి సంహరించాడు. అంతటి కీర్తివంతుడైన శ్రీరామునికి దాసుణ్ణి నేను. నన్ను హనుమంతుడని, వాయుపుత్రుడని పేర్కొంటారు అని చెప్పాడు. ఆంజనేయుడు శ్రీరాముని ఆ విధంగా ప్రశంసిస్తూ చెప్పడం విన్న అర్జునునికి నవ్వాగలేదు. అతడు పరిహాసంగా, ఓ వానరమా, నీ రాముడు పరాక్రమవంతుడై ఉండి ఉంటే సముద్రం మీద హేతువు నిర్మించే కార్యానికి అనవసరంగా ఎందుకు ఉపక్రమించాడు? ఆయన నిజంగానే మేటి విలుగాడై ఉండే పక్షంలో తన బాణాలతోనే వంతెన నిర్మించి ఆ కార్యాన్ని స్వయంగా తానే పూర్తి చేసి ఉండకూడదా అంటూ అహంకారంగా ప్రశ్నించాడు. అంతదాకా ప్రశాంతంగా ఉన్న హనుమంతునికి అర్జునుడు రాముని గూర్చి అమర్యాదగా మాట్లాడడంతో ఆగ్రహం ముంచుకొచ్చింది. తనను అమర్యాదగా మాట్లాడి ఉంటే కూడా ఆయన సహించి ఉండేవాడు. శ్రీరాముని ఒకడు పరిహసిస్తూ మాట్లాడితే ఆయన ఎలా సహనం వహించి ఉండగలడు? అందుకే ఆయన కోపోద్రేకంతో, అర్జునా, బాణాలచే వారధి నిర్మిస్తే నా వంటి వానర సైన్యంలోని బలిష్టమైన వారి భారం కారణంగా ఆ వారధి సముద్రంలో మునిగిపోతుందని శ్రీరాముడు బాణాలచే వారధి నిర్మించలేదు. నువ్వు నా రాముని కన్నా గొప్ప విలుకాడవా అని అడిగాడు. విల్లుకు విజయుడు అనే ఖ్యాతి అర్జునునికి ఉంది కదా. దాంతో అతడు అహంకారంతో, ఆంజనేయ, బాణాలచే నిర్మితమైన వారధి కోతుల భారంతో సముద్రంలోనికి మునిగిపోతే ఇంకా ఆ విలుగాని విలువిద్యకు ఏం మహత్యం ఉంటుంది? నేను ఇప్పుడే నువ్వు చూస్తూ ఉండగానే నీ కళ్ళ ముందే బాణాలచే అద్భుతమైన వారధిని నిర్మిస్తాను. నువ్వు దానిపైకెక్కి నిలబడి నీకు ఇష్టం వచ్చినట్లు ఎంతసేపైనా గంతులు వెయ్యి. తరువాత నేను నీ రాముని కన్నా గొప్ప విలువిద్యా పారంగతున్నని కానా అని నువ్వే తెలుసుకో అని పలికాడు. అందుకు ఆంజనేయుడు మందహాసం చేస్తూ, బాణాలచే నువ్వు కొత్తగా నిర్మించే వారధి మీద నేను ఎక్కి గంతులేస్తాను. అప్పుడు అది కుప్పకూలితే నువ్వు ఏం చేస్తావు? నా కాలి బొటనవేలు పడగానే నువ్వు నిర్మించే వారధి కూలి సముద్రంలో మునిగిపోతే అర్జునా, నువ్వు ఏం చేస్తావో చెప్పు అన్నాడు ధీమాగా. ఆ మాటలకు ప్రతిస్పందిస్తూ అర్జునుడు, ఆంజనేయ, నీ భారం కారణంగా నేను నిర్మించే వారధి కూలి సముద్రంలో మునిగిపోతే ఇక్కడే అగ్ని రాజేసి అగ్ని ప్రవేశం చేసి ప్రాణాలు విడుస్తాను. ఇదే నా ప్రతిజ్ఞ. వారధి సముద్రంలో మునిగిపోకపోతే నువ్వు ఏం చేస్తావో చెప్పు అని ప్రశ్నించాడు. అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ విని ఆంజనేయుడు, అర్జునా, నువ్వు నిర్మించే ఆ బాణాల వంతెనను నేను నా కాలి బొటనవేలుతో సముద్రంలో ముంచివేస్తాను. ఆ విధంగా జరగకపోతే నీ రథ పతాకంలో కొలువుదీరి నీకు అవసరమైన అన్ని తోడ్పాట్లు అందిస్తాను అని జవాబిచ్చాడు. ఆహా, అట్లే కానివ్వు అంటూ అర్జునుడు హనుమంతుని పందానికి ఒప్పుకున్నాడు. హనుమంతుడు ఎదురు చూడని విధముగా అనేక రెట్ల పటిష్టంతో కూడుకున్న వారధిని నిర్మిస్తాను అని మనసులో అనుకోని అర్జునుడు తన గాండీవాన్ని చేతిలోనికి తీసుకొని బాణాలను ప్రయోగించనారంభించాడు. కాసేపటికల్లా అర్జునుడు కురిపించిన బాణవర్షంతో చక్కని వారధి నిర్మాణం జరిగింది. తరువాత అతడు సగర్వంగా వారధిని ఆసాంతం పరిశీలించి చూసుకో అని హనుమంతునితో చెప్పాడు. అప్పుడు హనుమంతుడు, రామా, నేను నీ దాసుణ్ణి, నన్ను నువ్వు ఎలాగైనా చేసుకో అని మనసులో ప్రార్థించాడు. తరువాత రామ్ రామ్ అంటూ అర్జునుడు సముద్రం మీద నూరు యోజనాల దూరానికి నిర్మించిన బాణ వారధిపైకి ఎక్కకుండానే తన కాలి బొటన వేలుతో ఒక మూల అదిమి నొక్కాడు. అంతే, మరుక్షణమే ఆయన ఆ విధముగా చెయ్యాలి అని కాచుకున్నట్లుగా ఆ వారధి కుప్పకూలింది. వారధి ఉండేదనే ఆనవాలు కూడా లేకుండా సముద్రంలో మునిగిపోయింది. పిల్లలు అట్టలతో కట్టిన ఇల్లు గట్టిగా గాలి వీచినప్పుడు కూలిపోయే రీతిలో వారధి కూలి సముద్రంలో జాడ కూడా తెలియనంతగా మునిగిపోయింది. ఈ ఘటనతో వీరాధి వీరుడైన అర్జునునికి అవమానంతో ముఖం చిన్నబోయింది. అతడు నిశ్చేష్టుడయ్యాడు. అగ్ని ప్రవేశం చేసి మరణించడానికి అతడు ఏమాత్రం సంకోచించలేదు, విచారించలేదు. పాశుపతాస్త్ర సముపార్జనకై వచ్చిన నేను వచ్చిన మహత్కార్యాన్ని నెరవేర్చలేకపోయానే. నాకు పట్టిన గతి తెలియక పాండవులైన నా సోదరులు తల్లడిల్లిపోతూ నన్ను వెతుకుతుంటారే అని అనుకుంటూ అతడు బాధపడ్డాడు. ఎంతో గొప్ప లక్ష్యం కోసం మనం యత్నించాం, మహత్కార్యాలు సాధించే స్థితిలో ఉన్నాం. దాన్ని వదిలిపెట్టి అహంకారంతో మనలను మనమే నాశనం చేసుకుంటున్నాం. మన అహంకారమే ఎన్నెన్నో మంచి పనులు జరగడానికి ఆటంకంగా ఉంటుంది. ఇది గ్రహించి కూడా మన అహంకారాన్ని తొలగించుకోవడానికి మనం సిద్ధంగా లేం. అంతేకాక ఇతరుల దుఃఖానికి కారణమవుతున్నాం. మహత్కార్యాలు సాధింపవచ్చిన మనం సిగ్గులేకుండా అల్ప విషయాలకు ప్రాధాన్యం ఇస్తున్నాం. అందుకు మనం సిగ్గుపడాలి. ఈ గుణపాఠానికి అర్జునుని స్థితి అద్దం పడుతుంది కదా! పాపం అర్జునుడు ఏం చేస్తాడు? అతడి ప్రగల్భాలు తేలిపోయాయి. తన ప్రతిజ్ఞ మేరకు అగ్నిప్రవేశం చేయడానికి ఏర్పాట్లు చేయనారంభించాడు. అర్జునుణ్ణి అగ్నిప్రవేశం చేయవద్దని ఆంజనేయుడు పరిపరి విధాల బతిమాలుతూ కూడా చెప్పాడు. అయినప్పటికీ అర్జునుడు తన ప్రతిజ్ఞను నెరవేర్ప కట్టెలు తెచ్చి అగ్ని రాజేశాడు. చివరగా అర్జునుడు తన ఆప్తమిత్రుడు, గురువు అయిన కృష్ణుణ్ణి తలచుకుని, కృష్ణా, నన్ను నువ్వు ఇలా వదిలిపెట్టావే! చివరికి ఈ దుస్థితికి దిగజారిపోయేలా చేశావే అంటూ హృదయం ద్రవించేలా ప్రార్థించాడు. ఇక అతడు అగ్ని ప్రవేశం చేయడానికి ఇంకా కొన్ని క్షణాలే ఉన్నాయి. అర్జునుని ప్రార్థనలకు దిగివచ్చిన కృష్ణుడు ఒక బ్రహ్మచారి రూపంలో అక్కడకు వచ్చాడు. అప్పుడు అతడు అరే, నీవు ఖ్యాతిగాంచిన అర్జునుడవు కదా! నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? అని అర్జునుణ్ణి అడిగాడు. ఏడుపు ఒక్కటి రావడమే తక్కువ. అర్జునుడు ఆ బ్రహ్మచారికి జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. అంతా సాధారణంగా విన్న బ్రహ్మచారి రూపంలో ఉన్న కృష్ణుడు ఆహా అర్జునా, మహా వీరుడవైన నీ కథ చివరికి ఇలా అయిపోతుంది అన్నాడు తెచ్చిపెట్టుకున్న విస్మయంతో. తరువాత కాసేపు ఏదో యోచించి ఆంజనేయునితో అర్జునునితో ఇలా చెప్పాడు. మీరిద్దరూ పాల్గొన్న పోటీలో న్యాయం లేదు. ఎప్పుడైనా సరే పోటీ అంటూ వచ్చినప్పుడు అందుకు సాక్షిగా మధ్యస్థుడు లేక నిర్ణేత అనే ఒక వ్యక్తి ఉండాలి. అదే న్యాయమైన పద్ధతి. మధ్యస్థుడు ఉండి పోటీ ఫలితాలు ఇది అని తీర్పు ఇవ్వడం సముచితం. మధ్యస్థుడు లేకుండా మీరుగానే పోటీ ఫలితాన్ని తీర్మానించడం సబబు కాదు. దాన్ని పోటీ అని పరిగణించడం కూడా సరికాదు. మీరిద్దరూ మునుపటి మాదిరే మళ్ళీ ఇప్పుడు పోటీ చేయండి. నేను మధ్యస్థుడిగా ఉండి పోటీని పర్యవేక్షించి ఫలితం ప్రకటిస్తాను. బ్రహ్మచారి యోచనకు ఇద్దరూ సమ్మతించారు. అర్జునుడు మొదటి పనిగా కృష్ణుణ్ణి సహాయం అర్థిస్తూ చిత్తశుద్ధితో ప్రార్థించాడు. ఆ తరువాత మునుపటి లాగానే బాణ ప్రయోగంతో వారధిని నిర్మించాడు. సాక్షాత్తు బ్రహ్మచారి రూపంలోని శ్రీమన్నారాయణుడు తన చక్రాయుధాన్ని వారధి మధ్యలో నిలిపి ఉంచాడు. ఆంజనేయుడు అప్పటికే ఒకసారి వారధిని సముద్రంలో ముంచివేశాననే గర్వంతో మునుపటి మాదిరే కాలి బొటనవేలుతో వారధిని అదిమి నొక్కాడు. కానీ వారధి చెక్కు చెదరలేదు. దాంతో విస్తుపోయిన ఆంజనేయుడు వారధినెక్కి తన బలాన్నంతా ప్రదర్శిస్తూ అటూ ఇటూ గంతులేయసాగాడు. కానీ ప్రయోజనం శూన్యం. చివరికి విశ్వరూపం దాల్చి పదే పదే వారధిపైకి దూకాడు. కానీ వారధి కించిత్తు కూడా చలించక సుదృఢంగా నిలబడింది.
ఆంజనేయుడు ఇక ఓటమిని ఒప్పుకొనే ఉద్దేశంతో తీరం మీదకి దూకాడు. అదే సమయంలో కృష్ణుడు బ్రహ్మచారి రూపం విడిచి రాముడిగా కృష్ణుడు దర్శనమిచ్చాడు. త్రేతాయుగంలో ఒకసారి రాముడు ద్వాపరయుగంలో కృష్ణుడిగా నీకు దర్శనమిస్తాను అని మాట ఇవ్వడం ఆంజనేయునికి చటుక్కున గుర్తుకొచ్చింది. ఆయన అలా అనుకున్న అదే సమయంలో రాముడు కృష్ణుడిగా మారి ఆంజనేయునికి దర్శనం ఇచ్చాడు. తనకు వంగి నమస్కరించుకున్న ఆంజనేయునిని కృష్ణుడు ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నాడు. తరువాత ఇలా చెప్పాడు. ఆంజనేయా! నేను రాముణ్ణి. నేనే కృష్ణుణ్ణి. రాముడిగా, కృష్ణుడిగా విభిన్న నామాలతో నన్ను అర్చించే మీ ఇద్దరినీ ఒకే తాటి మీదకు చేర్చడానికే ఈ లీల జరిపాను. అర్జునా! రాముడిని తక్కువ చేసి మాట్లాడి నన్ను మరచిపోయి మొదటిసారి వారధి నిర్మించావు. ఆంజనేయుడు నన్ను మనసారా ప్రార్థిస్తూ పనికి ఉపక్రమించడంతో సాఫల్యం పొందాడు. వారధి కుప్పకూలింది. రెండవసారి నన్ను మనస్సులో తలుచుకుని వారధి నిర్మించావు కాబట్టే ఇప్పుడు విజయం నిన్ను వరించింది. ఆంజనేయా! మొదటిసారి నన్ను తలుచుకోవడం వలన పోటీలో విజయం పొందిన నువ్వు రెండవసారి నన్ను మరచిపోయావు. అంతేగాక మొదటిసారి గెలుపును తలచుకొని గర్వించి వారధిని కూల్చ ప్రయత్నించావు. నీ ఆ మనోస్థితే నీ ఓటమికి కారణం అయింది. ఇలా చెప్పి కృష్ణుడు అంతర్ధానం అయ్యాడు. వారధి మధ్యలో ఉన్న సుదర్శన చక్రం మళ్ళీ తన ఆవాసానికి తిరిగి వెళ్ళిపోయింది. ఈ సంఘటన ద్వాపరయుగాంత సమయంలో జరిగినట్లు ఆనంద రామాయణంలో చోటు చేసుకొంది. మహాభారత యుద్ధంలో అర్జునుని రథం పతాకంలో హనుమంతుడు ఆసీనుడై భాసించాడు. ఆ కారణంగా కపిధ్వజుడు అనే పేరు అర్జునునికి కలిగింది. గర్వం పనికి రాదు. భగవంతునికి పూర్తిగా శరణాగతులం కావాలి. విభిన్న నామాలతో ఒకే భగవంతుడే విరాజిల్లుతున్నాడు. నిజమైన భక్తులకు ఎప్పుడో ఎంతో అరుదుగా గర్వం తలెత్తినా ఆ గర్వాన్ని తొలగించి భగవంతుడు అనుగ్రహిస్తాడని మనకు పైన తెలిపిన ఈ కథ చెప్పకనే చెబుతోంది.